కాజీపేట విష్ణుపురి స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయ దివ్యక్షేత్రంలో నేడు శనీశ్వర స్వామి జయంతి సందర్భంగా దేవాలయంలో కొలువై ప్రత్యేక కాకి వాహన జ్యేష్ఠ సమేత శనీశ్వర స్వామి వారికి సామూహిక shani jayanthi పూజలు జరిగాయి. అమావాస్యతో కూడిన shani jayanthi పంచగ్రహ కూటమిని పురస్కరించుకొని దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ సంతాన నాగలింగేశ్వర స్వామి వారికి విశేష పాశుపత అభిషేకం నిర్వహించుకొని అనంతరం రుద్ర సహిత గణపతి మోదక మరియు శని భగవాన్ మూలమంత్ర హోమమును నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దేవాలయ పరిపాలన నిర్వాహకులు ఐనవోలు సాయికృష్ణ శర్మ మాట్లాడుతూ నవగ్రహాల్లో కల్లా విశేష గ్రహం శనిగ్రహమని, ఈ శనిగ్రహ దోషము జాతకరీత్యా గోచారరీత్యా ఎటువంటి గ్రహ బాధకాలకైనా నివారణ కొరకు శని పూజ చేయడం వల్ల అనుకూలమైన శుభ ఫలితాలు కలుగుతాయని మరియు శని ప్రభావం తగ్గడానికి ఇదొక విశేషమైన శుభదినమని తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో దేవాలయ కార్యకర్తలు వెంకట సాయితేజ, అనురాధ, అరుణ్ రెడ్డి పాల్గొన్నారు. భక్తులందరిచే సామూహికంగా పాశుపత అభిషేకం జరిగింది. మరియు హోమం అనంతరం విభూది ప్రసాద వితరణ, తీర్థ ప్రసాద వితరణ, అన్నపూర్ణ భవన్లో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి పూజల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
గురవే నమః. ఓం యోగేశాయ నమః. నమః. ఓం హైర్బుద్ధాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం సంతానమహాలింగేశ్వరాయ నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం సదానందం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. భవం భవానీం సహితం నమామి.
శివలింగం దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం భక్తివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం పరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి.
తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పాదపాదాక్షరాణి చ న్యూనాని కించిదాభిర్ధీయతాः అవిర్వర్ధమానాः ఇదాస్తోత్రుభ్యోః మాహి గోత్రోత్తః భుజాసి భూయిష్ఠాభాజో అదే దేవి. ఓం శంచమే మయస్సమే ప్రియంచమే కామస్మే కామనస్మే కామస్మే సంచమే జయంతమే ద్రవంచమే దాస్మే కృతాస్మే క్షమస్మే ద్రంచమే స్వాహా. నమస్తే గారపత్యాయ నమస్తే దక్షిణాగ్నే స్వర్గ అపవర్గ అనీయాయ యజ్ఞేశాచ్యుత గోవిందాయ నమః. కాండద్వయోపార్శ్వేనః స్వర్గ అపవర్గరూపిణీః లం రుద్వాత్మకాయ యజ్ఞేశాయ నమః. గంధం పరికల్పయామి. మాగాయత్వాత్మకాయ యజ్ఞేశాయ నమః. పుష్పం పరికల్పయామి. వాయుత్వాత్మకాయ యజ్ఞేశాయ నమః. ధూపం పరికల్పయామి. లం దేవత్వాత్మకాయ యజ్ఞేశాయ నమః. దీపం పరికల్పయామి. ఓం అమృతత్వాత్మకాయ యజ్ఞేశాయ నమః. తాంబూలాది స్వాహరత్రాయ నమః. రదేభ్య స్వాహ రదేభ్య నమః. శక్వరింగిణి స్వాహ చక్రలియ నమః. ఓం అగ్నిర్ముహూర్తా దివాకరస్పతే సూర్యాభాగం దేవతాగజన్మహే ముహూర్తాన దివాకరస్పతే అపాకం వేదాంజన్మని స్వాహా. అనయా సంకల్పితాः హోమ సంపూర్ణతా సిద్ధ్యర్థం ఆద్యేన జుహోతి. ఓం వాగ్దేవి విద్మహే సరస్వతి ధీమహి. అక్షత ప్రాక్షత వేదాసు అక్షత అక్షతపుత్రిక తదపరంత స్వచ్ఛత అక్షతవాక్షదాః వామదేవాయ నమః. అక్షతప్రాక్షాయ నమః. ఓం ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ ఓం సురమయాయ నమః. ఓం సదా సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం కపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం సంతానమహాలింగేశ్వరాయ నమః. పూర్ణం దదాతి తద్వ్యాసానేతి ఏకదా బ్రహ్మణపహరతే ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సంసారసారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. భవం భవానీం సహితం నమామి. భవం భవానీం సహితం.
నమామి. పూర్ణ అనుగ్రహ ప్రసాదం కాలభైరవం కాలధారి యోగి వృందవందితం దిగంబరం కాశికాపురా తాండవం ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ముక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిన్వనన్మనోజ్ఞ హేమ కింకినీల సంకటి కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతు బాలకం ధర్మ మార్గనాశకం కర్మ పాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగ నిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరాబాలయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాల దంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో సర్వేశ్వరాః.